వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసుని మూడు కోణాల్లో చూడాలి. మొట్టమొదటి కోణం సుధాసింగ్ చేసినటువంటి సిబిఐ అధికారి చేసినటువంటి దర్యాప్తు. లేకపోతే మూడు కోణాల్లో చూస్తే మొట్టమొదట పోలీసులు చేసిన దర్యాప్తు అప్పట్లో ఏమీ ట్రేస్ చేయలేదు వాళ్ళు. ఆ తర్వాత సిబిఐ వచ్చాక అది మర్డర్ ఫర్ గెయిన్, అంటే ఆల్రెడీ అప్పులు చేస్తున్నాడు ఆయన, ఆ అప్పులని వదిలించుకోవడం కో అంటే అప్పులు డబ్బులు ఎట్లాగో తీర్చరు, ప్లస్ వెనకాల వేరే వాళ్ళు ఇచ్చిన డబ్బులతో సుపారీ కిల్లింగ్. మామూలుగా మర్డర్ ఫర్ గెయిన్ అంటే ఇంట్లో ఉన్న ఆస్తు దోచుకోవడానికి, డబ్బులు దోచుకోవడానికి అన్నట్టు. బట్ ఇక్కడేమో కాంట్రాక్ట్ కిల్లింగ్ జరిగింది అన్నటువంటిది తేల్చి దానికి అనుగుణంగా అప్పుడు కొంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది, జైల్లో పెట్టడం జరిగింది. అప్పుడు రాజకీయం టచ్ కాలేదు. ఆ తర్వాతన ఎవరైతే వాళ్ళ అమ్మాయి వచ్చి ఇచ్చినటువంటి కంప్లైంట్ సునీత, దాని మీద సిబిఐ దర్యాప్తు కోరడం, ఆ సిబిఐ దర్యాప్తు ప్రారంభమయ్యాక సుధాసింగ్ తర్వాత రా రామ్ సింగ్ విచారణ ప్రారంభించారు.